ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఈ వారంలో ఉండే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుత గ్రహాలు నక్షత్రాల ఆధారంగా ఈ వివరాలను ఇవ్వడం జరిగింది. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. కొన్ని రాశుల వారికి చాలా లాభదాయకంగా ఉంది ఈ వారంలో. కొన్ని రాశుల వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉన్నాయి. కొన్ని రాశుల వారికి మరి వ్యాపారంలో చాలా లాభాలు గడించబోతున్నారు. కొన్ని రాశుల వారికి కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అలాగే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇలా ఒక్కొక్క రాశి చూస్తే మరి ఆస్ట్రాలజీ ప్రకారం ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక ఒక్కొక్క రాశిగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం మనోబలంతో మీరు ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీ కార్యక్రమాలు కానీ మీరు అనుకున్నది సాధించగలుగుతారు. గ్రహబలం కొంచెం తక్కువగా ఉంది కాబట్టి ప్రయత్నం అయితే మీరు ఆగవద్దు. అలాగే కొంచెం ఆలోచిస్తూ, అంటే ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకుంటూ నేర్పుగా ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీరు అనుకునేది సాధించగలుగుతారు. వివాదాలు జరిగే సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు సౌమ్యంగా మాట్లాడడం, సౌమ్యంగా వ్యవహరించడం ఉత్తమం. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి ఈ వారంలో. అలాగే తోటి వారిని కలుపుకుంటూ వెళ్ళడం ఉత్తమ మార్గం. వ్యాపారంలో అయితే మీరు వ్యాపారస్తులు అయితే కొంచెం కష్టపడాల్సిన సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి అంశంలోనూ స్పష్టతగా ఉండడం ఉత్తమం. ధన వృద్ధి ఎక్కువ కనిపిస్తుంది, అంటే ధనం లాభాలు కనిపిస్తున్నాయి ఈ వారంలో మీకు. అలాగే వారం చివరి వరకు మీరు ప్రశాంతత లభిస్తుంది. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారికి మీ అవకాశాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా సద్వినియోగం చేసుకోండి. విజయం గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉండండి, అప్పుడు విజయం తప్పకుండా మీకు వస్తుంది. కొన్నింటిలో అయితే అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్నింటిలో అయితే శ్రమ ఉంది మీకు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సమయానుకూలంగా మీరు స్పందిస్తూ ముందుకు వెళ్ళడం ఉత్తమం. అలాగే సరైన ప్లాన్తో కార్యసిద్ధి అనేది మీకు లభించబోతుంది కాబట్టి ఆ విధంగా వెళ్ళండి మీరు తప్పకుండా. ఉద్యోగస్తులైతే మీకు సానుకూల సమయం ఇది. వ్యాపారస్తులైతే చాలా చాలా లాభాలు ఉన్నాయి. ఇక మిథున రాశి. మిథున రాశి వారు మనసు పెట్టి మీరు ఏదైనా పని చేయండి, తప్పకుండా అద్భుతమైన కార్యసిద్ధి ఉంటుంది మీకు. మీరు ఉద్యోగస్తులైతే ఆశించినది పొందగలుగుతారు. ప్రతి పనిని కూడా మీరు ఆలోచిస్తూ దానిని క్రియేటివిటీగా చేయడానికి ప్రయత్నించండి. మిత్రుల సూచనలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారంలో శ్రమ అనేది, మీరు వ్యాపారస్తులైతే శ్రమ అనేది తగ్గి ఫలితాలు రాబోతున్నాయి మీకు ఈ వారంలో. ఆటంకాలు ఏమన్నా ఉంటే కూడా వాటిని కూడా అధిగమించగలుగుతారు. ఖర్చులు కొంచెం తగ్గించుకుంటే చాలా ఉత్తమం. అలాగే చిన్న చిన్న వివాదాలు జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం అనుకువగా మాట్లాడడం చాలా ఉత్తమం.
అలాగే చంచల మనస్తత్వం ఉంది, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. ఇష్ట దైవ ప్రార్థనతో మీకు ఏదైనా ఉంటే మీ మనోబలం పెరిగి మీకు లాభం కలగబోతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి విశేషమైన శుభయోగాలు ఈ వారంలో బాగా ఉన్నాయి. సాధనతో ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. బాధ్యతలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. నూతన ప్రయత్నాలు ఎప్పుడు కూడా సఫలమవుతాయి. మీకు తగిన సహాయం కూడా అందబోతుంది. కాలం అన్ని విధాలుగా సహకరించబోతుంది. వ్యాపార బలం ఉంది మీకు. ధర్మ మార్గంలో మీరు విజయాన్ని పొందగలుగుతారు. మీరు ఏదైతే పనులు అవ్వాలి అనుకుంటున్నారో ఆ పనులు అభివృద్ధికి నోచుకునే సూచనలు ఈ వారంలో ఎక్కువగా ఉన్నాయి. ఇక సింహరాశి వారికి ఏవైతే మీకు సందేహాలు, సంశయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు వచ్చే సూచనలు ఈ వారంలో మీ సందేహ నివృత్తి కలగబోతుంది. మనోబలం ఎప్పుడు కూడా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా కంప్యూటర్ సంబంధించి నేర్చుకోవాలనుకుంటే ఈ వారంలో మీరు దాని గురించి ఎక్కువగా ప్రయత్నిస్తారు, సక్సెస్ కూడా అవుతారు. అలాగే వ్యాపారస్తులు అయితే అనుకున్నది సాధించగలుగుతారు. ఇక ఆగిపోయిన పనులు అంటే అవన్నీ కూడా తిరిగి ప్రారంభమవుతాయి. ఇంతకుముందు ఆగిపోయిన పనులు ఏమైనా ఉంటే తిరిగి మీరు పునఃప్రారంభం చేసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ పనులు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఆర్థికంగా ఇది అనుకూల సమయం, కార్యసిద్ధి అయితే ఉంది మీకు. ఇక కన్యరాశి వారికి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది తప్పకుండా జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. సకాలంలో పని ప్రారంభిస్తే అద్భుతమైన విజయం సాధించగలుగుతారు. తోటి వారి నుంచి ప్రోత్సాహం ఉంది మీకు. అవాంతరాలను అధిగమించి లక్ష్యాన్ని కూడా చేరుకోగలుగుతారు. కాలం అన్ని విధాలా మీకు సహకారం అందించబోతుంది. ధనధాన్య లాభాలున్నాయి. రుణ సమస్యలు తొలగిపోతాయి. ఒక వేధిస్తున్న సమస్య నుంచి మీరు బయట పడగలుగుతారు. అలాగే ప్రతిదీ కూడా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం ఉత్తమం. ఇక తులారాశి వారికి ముఖ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ శ్రద్ధ పెట్టి ప్రయత్నించండి. అలాగే వ్యతిరేక ఫలితాలు రాకుండా మీరు పనిచేస్తూ వెళ్ళండి. అలాగే వాదోపవాదాలు జరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల కాలం వృధా కూడా అవుతుంది. కాబట్టి మీరు మిత భాషణం చేయడం చాలా ఉత్తమం. ఒత్తిడి ఎక్కువగా ఉండబోతుంది వారంలో. సకాలంలో పని పూర్తి చేస్తే ప్రశంసలు ఉంటాయి. చంచల స్వభావం ఉంది, అది ఎప్పుడు పనికిరాదు మీకు. మిత్రుల సహాయం తీసుకోండి. వ్యాపారస్తులైతే మీరు శ్రమకు తగ్గ ఫలితం అనేది తప్పకుండా మీకు ఈ వారంలో అందుకోబోతున్నారు. ఇక వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో శుభయోగం కనిపిస్తుంది. ధనధాన్య లాభాలు ఎక్కువగా ఉన్నాయి. విశేషమైన ఆర్థిక ప్రయోజనాలు మీరు అందుకోబోతున్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. దీనివల్ల మీకు అనేక లాభాలు ఉన్నాయి. అలాగే గ్రహాలు అనుకూలంగా ఉన్న ఈ వారంలో మీకు భూమి కానీ, గృహము కానీ, వాహనం కానీ ఇటువంటివి మీరు పొందుకునే సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా ఆనందించే అంశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కీర్తి లభించబోతుంది. ఇక ధనుసు రాశి వారికి సకాలంలో పని పూర్తి చేయగలుగుతారు. మేలు చేసేవారు మీకున్నారు. శ్రేష్టమైన కాలం ఇది. ఎంచుకున్న మార్గంలో ముందుకు వెళ్ళండి.
అపోహలకు తావుకుండా స్పష్టంగా మీరు మాట్లాడుతూ ముందుకు వెళ్ళండి. పనులను ఎప్పుడు కూడా వాయిదా వేయకండి. వ్యాపారంలో చురుగ్గా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. వారం చివరిలో మీకు లాభాలు ఎక్కువగా ఉన్నాయి. శక్తి అనేది పెరుగుతుంది. ఇంకా మకర రాశి. మకర రాశి వారికి ఉద్యోగంలో ఉన్నత స్థితి, స్థిరత్వం లభించబోతున్నాయి మీకు. వ్యాపారస్తులైతే తెలివిగా వ్యవహరించి ముందుకు వెళ్ళండి. సత్ప్రవర్తనతో పెద్దల్ని ప్రసన్నం చేసుకోగలుగుతారు. అంటే మీరు ఉద్యోగస్తులైతే ఉద్యోగంలో మీరు ప్రమోషన్స్ పొందే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక సాధ్యాసాధ్యాలు ఏమైనా ఉంటే అవి దాన్ని బట్టి, అంటే మీరు చేసే పనిని బట్టి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. కుటుంబ సభ్యుల సూచనలు చాలా చాలా అవసరం. చంచల స్వభావం రాకుండా ప్రయత్నించండి, ప్రశాంతంగా ఉండండి. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఉద్యోగస్తులైతే క్రమంగా అభివృద్ధి సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అధికారుల వల్ల మీకు మేలు కలగబోతుంది. ధర్మబద్ధంగా మీ పనులు పూర్తి చేసుకుంటూ వెళ్ళండి. వ్యాపారం అద్భుతంగా ఉండబోతుంది. 10 మందికి ఆదర్శంగా ఉండే సూచనలు మీకు ఎక్కువగా ఉన్నాయి. సుఖ సౌఖ్యాలు ఎక్కువగా ఉన్నాయి. గృహము కానీ, భూమి కానీ, వాహనము కానీ, ఇంకేదైనా మీరు ఒక పెద్ద పెద్ద వస్తువులు కొనే సూచనలు కనిపిస్తున్నాయి. ఆపదలు ఏమన్నా ఉంటే వాటి నుంచి బయటపడతారు. పోయినవి తిరిగి సంపాదించుకోగలుగుతారు. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారు ఏ పని చేసినా కూడా ధైర్యంగా చేయండి. ఆ ధైర్యమే మిమ్మల్ని కార్యం సిద్ధించే, లేదంటే ఆ కార్యం సక్సెస్ అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీకు సత్య నిష్ఠ, స్పష్టత అనేది చాలా చాలా ఉంటారు కాబట్టి మీరు ఆ అవసరాన్ని ఇంకా మీరు ఇంకా చేయడానికి ప్రయత్నించండి. అలాగే పనులను ఎప్పుడు కూడా మధ్యలో ఆపకండి. మీరు చేసే పని ఏదైతుందో అది ముందుకు చేయండి. సత్ఫలితాలు వస్తాయి, మంచి ఫలితాలు ఉన్నాయి. బంధుమిత్రుల వల్ల మీకు కలిసి రాబోతుంది. వ్యాపారంలో శ్రమలు ఉంటాయి, అయినా కూడా మీకు ఫలితాలు వస్తాయి. ధనయోగ సూచనలు కనిపిస్తున్న వారం మధ్యలో మీకు విజయం ఉండబోతుంది. నూతన ప్రయత్నాలు కూడా మీకు ఫలిస్తాయి. అనుకున్నది జరగబోతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ వారం ఉండే అన్ని రాశి ఫలితాలు. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఇది డిసెంబర్ 11 నుంచి డిసెంబర్ 17 వరకు ఉన్న రాశి ఫలితాలు. Thank you for watching.